హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇదిగోండి నా తాంబూలం ఇచ్చే లక్ష్మి గారు మా వీధిలో అపార్ట్మెంట్లో ఉంటారండి. ఒక గంట ముందు అనుకుని ఎంత పేరంటం చేసుకున్నారండి, కన్ను కలిగినట్టు అయిపోయింది. ఎలా అంటే వాళ్ళకి తెలుసున్న వాళ్ళు నూట ఎనిమిది కదంబ పుష్పాలు తీసుకొచ్చి ఇచ్చారంటండి. అమ్మవారికి పూజ చేసుకుని పేరంటాలను పిలుచుకుని తాంబూలం ఇవ్వాలని సంకల్పించుకుని ఒక్క గంటలో ఈ మధ్యకాలంలో మా రామాలయంలో లలితా పారాయణ చేస్తున్నామండి మేము ఈ చుట్టుపక్కల అంతా కలిసి. అందులో అన్నపూర్ణ గారు పక్క అపార్ట్మెంటు, మా ఫ్రెండ్ అని చూపిస్తాను కదా వీడియోలో. ఆ అన్నపూర్ణ గారిని ఏమండి మీరు అందరూ వచ్చి మా ఇంట్లో మణిదీపవర్ణం చదవాలి, ఇలా పూజ చేసుకున్నాను అని అంటే గంటలో ఒకరికొకళ్ళు ఒకళ్ళు ఫోన్ చేసుకుని మేము అందరం బయలుదేరి వెళ్ళామండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అంటారు కదా, చకచక భలే జరిగిపోయాయండి. ఆవిడ మేము వెళ్ళేటప్పటికి ప్రసాదాలు రెడీ చేసేసుకుని, తాంబూలాలు రెడీ చేసేసుకుని, చక్కగా పూజ అది చేసేసుకుని ఉన్నారు. అందరికీ ఎంత ఆశ్చర్యంగానో ఆనందంగానో అనిపించిందండి. పారాయణ అది చాలా బాగా జరిగింది. మీరు కూడా చూడండి.
గ్రహాలు, ఆరు ఋతువులు, కాళికరాణి సేనాపతులు, ముప్పది రెండు మహాశక్తులు, మణిదీపానికి మహానిధులు, సువర్ణ రజిత సుందరగిరులు, అనంతదేవి పరిచారికలు, గోమేధిక మణి నిర్మిత గుహలు, మణిదీపానికి మహానిధులు, సప్త సముద్రములనంత నిధులు, యక్ష కిన్నెర కింపురుషాదులు, నానా జగముల నదీ నదమునిధులు, మానవ మాధవ దేవగణములు, కామదీపానికి మహానిధులు, కోటి ప్రకృతుల సౌందర్యాలు, సకల వేదముల ఉపనిషత్తులు, పదహారు రేకుల పద్మశక్తులు, మణిదీపానికి మహానిధులు, దివ్య బలములు దివ్యాస్త్రములు, దివ్య పురుషులు, ఏకాంత భవనములు, మణి నిర్మితమగు మండపాలు, మణిదీపానికి మహానిధులు, పంచభూతములు యజమాన్యాలు, ప్రవాళసారం అనేక శక్తులు, సంతాన వృక్ష సముదాయాలు, మణిదీపానికి మహానిధులు, చింతామణుల పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిదీపములో. మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము మదనిచ్చి మనసర్పించి గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే. అష్ట సంపదోట తిష్ట వేసుకొని కూర్చునంట కోటి శుభాలను శ్రీ చక్రము దేవదేవుల నివాసము. అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్యము.
వారి ఇంట జన్మించి తరించి అంత్యకాలమున మణిద్వీప నివాసులై మోక్షధామమును చేదురు. ఇది మా శాస్త్రవాక్యం.
సర్వోన్మాదిని సర్వసర్వసంపత్పూరిణి సర్వమంత్రమయి సర్వగంధక్షయంకరి సర్వసౌభాగ్యదా
సద్గుణవర్షిణి శాంతియుతే జయ హే మధుసూదన కామాం ఐకవాంమశనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజ ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని తైర్య లక్ష్మి జయ పాలయ మాం. జయ జయ దుర్గ పరిజన మండిత లోకనుపిత తాపని హరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవమాం దిమి దిమి దిం దిమి దిం దిమి దిం దిమి దుందు వినాద సుపూర్ణమయే గుమ గుమ గుంగుమ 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 శంఖ నినాద సువాద్యనుతే
పుణ్యం పటే శివ సన్నిధౌ
శివలోక మహాప్నోతి శివేన సహ మోదతే.
పార్వతీపతే
హర మహాదేవ శివ.
నవరాత్రి వెలుగైన శివశంకరి ప్రణవంలో కొలువైన పరమేశ్వరి నవరాత్రి వెలుగైన శివశంకరి ఆసేతు కాశ్మీర కరుణాజరి ఆసేతు కాశ్మీర కరుణాజరి ఆధారమే నీవు అమృతాక్షరి, ఆధారమే నీవు అమృతాక్షరి, ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి.
మమ్ము కనికరమున కాపాడే జనని,
మనముల సిరినగవుల
పాలించే జనని, అనయము మమ్ము
కనికరముగా కాపాడే జనని,
మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరా.
చూసారండి ఎంత బాగా జరిగిందో. కదంబ పుష్పాలు రావడం ఏంటి, ఈవిడ సంకల్పించుకోవడం ఏంటి, పూజ పారాయణ ప్రసాదాలు అన్నీ ఒక్క గంటలో అయిపోయాయండి. అందరికీ ఎంతో ఆశ్చర్యం ఆనందంగా కూడానండి. ఇదిగో వాళ్ళ పాప చూడండి ఎంత చక్కగా తయారైందో, ఎంత హెల్ప్ చేస్తుందో వాళ్ళ అమ్మగారికి. అన్ని పనులు చక్కబెట్టేస్తుంది. తర్వాత మాతో కూడా మేము ఏం చదువుతుంటే అవి పక్క నుంచి చదువుతుంది. మీరు వీడియోలో చూసారండి. నాకైతే ఈ పాపను చూస్తే ఎంత ముచ్చటేసిందోనండి. తినే కాదు, మన సంస్కృతి సంప్రదాయాలని గౌరవించి పాటించే పిల్లలంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. మన మనమే కాదు, మన యువత కూడా మన హైందవ ధర్మాన్ని కాపాడాలని నా కోరికండి. మీరేమంటారు? వీడియో ఎంతమందికి నచ్చిందో, ఏం నచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.